C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. భవిష్యత్ తరాల ఆదర్శప్రాయుడు, నవ సమాజ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని బీజేపీ నేతలు కొనియాడారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం తాండూరు పట్టణంలోని పాత తాండూరులో అంబేద్కర్ విగ్రహానికి శుచి శుభ్రత కార్యక్రమం, పాలాభిషేకం చేసి పూలదండలు వేసి మహనీయునికి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పాత తాండూరు నుంచి ర్యాలీగా బయలుదేరి పట్టణంలోని బస్టాండ్ సమీపంలో అంబేద్కర్ విగ్రహం దగ్గరికి చేరుకుని అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేశారు. అనంతరం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నవ సమాజ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అంటూ కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భవిష్యత్ తరాలకు ఆదర్శప్రాయుడని అన్నారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, జిల్లా స్పోక్ పర్సన్ జుంటిపల్లి వెంకట్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మల్లేష్ యాదవ్, పట్టణ బీజేపీ అధ్యక్షులు Nagaram Mallesham, programme incharge Bandari Srikanth, ex M P P Saireddy, మాజీ కౌన్సిలర్ బాలప్ప, రజనీకాంత్, పట్టణ ఉపాధ్యక్షులు దోమ కృష్ణ, సిదిరి ప్రకాష్, కందనేని సంగమేశ్వర్, మంతటి రాజు, అంతారం కిరణ్ కుమార్, మఠం మల్లేష్, ప్రహ్లాద్ జాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బాబర్ భాయ్ వచ్చిండు, బాబర్ భాయ్.
జై భీమ్, జై భీమ్. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్. సూరజ్ చాంద్ रहेगा. భారత రత్న బాబా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు, జోహార్ అంబేద్కర్ జై భీమ్,
జై భీమ్,
జై జై భీమ్.
రేపు జరగబోయేటటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకు సందర్భంగా మరి తాండూరు పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి మరి ఇట్టి కార్యక్రమానికి మరి బీజేపీ పార్టీ వారు కూడా మరి సహకరించేటందుకు చాలా సంతోషకరంగా ఉంది. మరి పార్టీలకు అతీతంగా డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారిని గుర్తించి భారత రాజ్యాంగ నిర్మాతని ఆయన గౌరవించినందుకు మరి ఆ పార్టీకి కూడా ప్రత్యేక ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఏ మతపరమైన పర్వాలేదు, అందరం కూడా మనము మునుముందు కలిసి చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి ఇది ఒక మెసేజ్ మంచిగా వస్తుంది. కాబట్టి మరి బీజేపీ నాయకులు, తాండూరు నాయకులకు అందరు కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకో తెలియజేస్తుంటూ మరి ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్.
డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం అనే ఒక గ్రంథాన్ని ఈరోజు యావత్ ప్రపంచానికే అదొక పవిత్రమైనటువంటి గ్రంథాన్ని ఇచ్చిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆశయ సాధనను, ఆయన లక్ష్యాన్ని ఒక భారతీయ జనతా పార్టీ మేము పూర్తిగా దృఢ సంకల్పంతో నెరవేరుస్తున్నాం. ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మ్యూజియం కూడా బొంబాయిలో, ఢిల్లీలో కూడా నిర్మించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు దళితులము అంబేద్కర్ అని గొప్పలు చెప్పుకుంటున్నారు. అంబేద్కర్ని పార్లమెంట్ సభ్యుడిగా రెండు సార్లు ఓడగొట్టిన చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే దళితుల్ని రాష్ట్రపతిని చేసింది కూడా ఒక భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేసేది ఒక భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అందరికీ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి దళిత సోదరులందరికీ పేరు పేరున అనంతగిరి జిల్లా వికారాబాద్ తరఫున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపు మేరకు అంబేద్కర్ జయంతి పద్నాలుగు తారీఖు అయిన బీజేపీ పార్టీ పిలుపు మేరకు పదమూడు తారీఖే తాండూరు పట్టణం నందు అంబేద్కర్ పాతాండూరులో విగ్రహానికి మనము పాలాభిషేకము, నీలాభిషేకం చేసి శుచి శుభ్రత చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అర్పించి ఆ ఆయన ఆశయ సాధనలకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దా.
దళిత వర్గాలకే కాదు, ఆయన అన్ని వర్గాలకు మహానుభావుడు, రాజ్యాంగ నిర్మాత. కాబట్టి ఆయన ఆశయ సాధనలకు ప్రతి ఒక్కరము కృషి చేయాలని అంబేద్కర్ గారిని రెండు సార్లు ఆయనను పార్లమెంట్ భవనంలో అడుగుపెట్టనీయకుండా చూసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆయనను ముఖద్వారం కాదు, మేము కిటికీలకెళ్ళి కూడా రానియమన్న చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ విషయాలను గుర్తు చేస్తూ దాంట్లోకి నేను డెప్త్ వెళ్ళదలుచుకోలే. కాబట్టి మేము మాటలు చేసి చూపి, మాటలలో కాదు పని చేసి చూపించే పార్టీ బీజేపీ పార్టీ. వాళ్ళు ఖాళీ మాటలు చెప్పి ఆరు గ్యారెంటీలని అరవై మోసాలు అని చెప్పేసి వాళ్ళ పార్టీ, మా పార్టీ పని చేసి చూపించే పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనసారా కోరుకుంటూ జయంతి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై భీమ్. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అంబేద్కర్ గారి జయంతిని ఇంత ఘనంగా బీజేపీ తరఫున చేయడం చాలా చాలా సంతోషము. ఆయన చూపిన బాటలో, ఆయన రచించిన రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నది ఓన్లీ బీజేపీ మాత్రమే. రాబోయే రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆయన ఏర్పరిచిన దారిలో వెళ్తూ దళితులని, బీసీలని, వర్గాలు అన్ని వర్గాలు కలుపుకుంటూ పోతూ బీజేపీ ఇంకా ముందుకు వెళ్తుంది. అన్ అందరికీ సమన్వయం చేసే పార్టీ ఓన్లీ బీజేపీ మాత్రమే. మీకు ఒక చిన్న కార్యకర్త నుంచి కూడా ఒక చాయ్ వాళ్ళ ఒక ప్రధాని కాగలడు, ఒక భాషలు తోపుకునే ఆడవారు ఒక ఎమ్మెల్యే కాగలరు, అది ఓన్లీ బీజేపీతోనే సాధ్యము. రాష్ట్రపతి ఒక సీఎం, సారీ, ఒక ఎస్సీని ఎస్సీని దళితుని రాష్ట్రపతి చేసింది ఒక బీజేపీ అంతకుముందు. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని, అన్ని గుర్తు పెట్టుకొని బీజేపీ రాబోయే రోజుల్లో బీజేపీ సపోర్ట్ చేయాలని చెప్పేసి మీకు అందరూ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన తాను బీజేపీ పట్టానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత దినోత్సవం నుంచి ఏప్రిల్ ఆరు నుంచి పద్నాలుగు వరకు సంస్థాగతంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవము, అదేవిధంగా మన యొక్క వివిధ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అంబేద్కర్ జయంతిని చేయాలి. అంబేద్కర్ ఒక వర్గం నాయకుడు, ఒక పార్టీ నాయకుడు కాదని ఆయన కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ప్రజలు కానీ మీ యొక్క ఎస్సీల వర్గీకరణ గురించి కానీ, బీసీ వర్గీకరణ గురించి కానీ ఎవరు వినే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఇప్పుడన్నా మీ మొసలి కన్నీళ్లు కార్చి ప్రజలకేం కావాలో చెప్పి పదిహేను నెలలైంది మీ అధికారంలోకి వచ్చి ఆరు గ్యారెంటీలు అన్నారు, మోసం చేసినారు. దాంట్లో నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు ఉన్నాయి, ఒక్కటి కూడా తీర్చలేకపోయారు. కాబట్టి దయచేసి మేము మిమ్మల్ని నడి రోడ్డు మీద మీ ఎమ్మెల్యేలని, మీ ప్రజాప్రతినిధులని మేము నిలదీయకన్నా ముందే ప్రెస్ మీట్ల ద్వారానే మీరు దాన్ని గ్రహించి ఖచ్చితంగా మీరు ముందుకు పోతారని చెప్పేసి ఆశిస్తూ ఎమ్మెల్యే గారికి ఇక్కడ మేము వినవిస్తున్నాం. సార్, మీకు ఈ ప్రాంతం గురించి పూర్తిగా తెలుసు, ఎవరికి ఏం కావాలో కూడా మీకు తెలుసు అని మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీరు విస్తృతంగా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, కానీ ఎవరికి ఏం కావాలో చూసి అవన్నీ కూడా చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ సభాముఖంగా మీకు విన్నవిస్తూ ఉన్నాం.
అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ దేశంలో తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేస్తూ ఈ సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించినటువంటి దళితుల ఈ సమాజంలో కూడా ఒక భాగంగా గుర్తిస్తూ విశ్వసిస్తూ సమసమాజ నిర్మాణ ధ్యేయంగా సాగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ జైత్రయాత్ర ఏదైతుందో దాంట్లో అందరూ కూడా కలిసి ఈ దేశమే ఒక కుటుంబంగా కొనసాగాలనేటటువంటి విశాల దృక్పథంతో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా విగ్రహాలను శుభ్రం చేస్తూ అంబేద్కర్ చైతన్య ర్యాలీలు తీసుకుంటూ ఈ దేశం యొక్క దళితుల పాత్ర, ఈ ఈ దేశ నిర్మాణంలో, ఈ సమాజ నిర్మాణంలో అంబేద్కర్ గారి యొక్క పాత్ర ఈరోజు చరిత్రకి వాస్తవాలు తెలియాల్సినటువంటి అవసరం ఉందనే ధ్యేయంతో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ దేశంలో ఒక మేధావి, ప్రపంచ ప్రజలు మెచ్చినటువంటి మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారిని అనేక పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ అవమానించి అణచివేతకు గురి చేసినటువంటి సందర్భాలు మనం చరిత్రలో మళ్ళీ వాటిని తిరిగేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మళ్ళీ దళితులని సమాజానికి దూరంగా చేయాలి, ఈ సమాజంలో విడగొట్టాలి, విభజించి పాలించాలనేటటువంటి ఒక కుటిల నీతిని మళ్ళొకసారి దళితులపైన చూపెట్టేటటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాబట్టి వాటి పట్ల దళిత సమాజం అంతా కూడా అప్రమత్తమై ఈ సమాజంలో ఈ సమాజ హితాన్ని కాంక్షించేది భారతీయ జనతా పార్టీ ఒకటైనటువంటి విశ్వాసాన్ని ప్రజల్లో కల్పించాలనే ధ్యేయంతో ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి ఐదు తీర్థాలను, ఐదు క్షేత్రాలని ఈరోజు పర్యాటక కేంద్రాలుగా కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి పంచతీర్థాల పేరు మీద అంబేద్కర్కి సంబంధించినటువంటి ఆ చరిత్రని ప్రజలకు, భావి తరాలకు అందించాలనేటటువంటి ధ్యేయం చేత ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ సమాజ నిర్మాణంలో భవిష్యత్ తరాలకి ఈరోజు తాడిత పీడితులందరూ కూడా ఈరోజు ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తులు కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యవంతులు కావాలి, ఈ సమాజంలోని ఈ ప్రభుత్వ ఫలాలు అందరికీ అందాలనేటటువంటి ధ్యేయంతో ఏదైతే ముందు కొనసాగిండో అదే ధ్యేయంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ సమాజ నిర్మాణంలో మనమంతా పాత్రలు మనం మనమంతా ఒకటిగా ఉంటూ ఈ దేశంలో ప్రపంచంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు, విధానాలలో మీరందరూ కూడా మమేకమై మాతో పాటు కలిసి నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ముందస్తుగా ఈరోజు తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రేపటి కార్యక్రమంలో కూడా అందరూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ మీ మీ గ్రామాలలో బూత్ స్థాయిలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి వారికి సంబంధించినటువంటి అంశాలని చర్చ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.